Welcome to N C N news. నా పేరు పావని. ముందుగా హెడ్లైన్స్. జనసేన పట్టణ అధ్యక్షుడుగా రంగా రమేష్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట టిడ్కో ఇళ్లకు మోక్షం ఎప్పుడు అంటూ నిరాహార మౌన దీక్ష. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా జనసేన తెలుగుదేశం పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో టిడ్కో ఇళ్లకు మోక్షం ఎప్పుడు అంటూ జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ ఆధ్వర్యంలో ఈ రోజు నిరాహార మౌన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శులు పాలా వీరస్వామి, కాకర్ల నాని, సదా వెంకట్, తులా చిన్నబాబు, నిడదవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, పెరవలి మండల జనసేన పార్టీ అధ్యక్షులు పిప్పల రవి, ఉండ్రాజవరం మండల జనసేన పార్టీ అధ్యక్షులు వీరమల్ల బాలాజీ, పెండ్యాల ఎంపీటీసీ వాకా ఇంద్రాగౌడ్, నిడదవోలు పట్టణ జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లం పుష్పవతి, కొవ్వూరు జనసేన వీర మహిళ చెట్టే సుభాషిణి, నిడదవోలు టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, కేదారిశెట్టి వెంకటేశ్వరరావు, ఎండి షాజహాన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నిడదవోలు టౌన్ అధ్యక్షులు రంగా రమేష్ గారు మన టిడ్కో ఇళ్ళ మీద మౌన పోరాట దీక్ష చేయడం జరుగుతుంది. మరి టిడ్కో ఇల్లు ఏదైతే ఉందో గతంలో తెలుగుదేశం హయాంలో అది కట్టడం జరిగింది. మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అవన్నీ రెడీ చేసి ఇచ్చే టైంకి మరి నరరూప రాక్షసుడు అధికారంలోకి రావడం జరిగింది. ఈయన వచ్చిన వెంటనే కనీసం ప్రజల పక్షపాతం చెప్పేసి అధికారంలోకి ఎక్కిన జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలను మర్చిపోయి ఆ నాయకుల్ని అలాగే ఆ పార్టీ యొక్క కార్యకర్తలను చూసుకోవడం సరిపోతుంది. కానీ అక్కడ ఉన్న నాయకుల్ని, అక్కడ ఉన్న ప్రజల్ని ఎవరిని కూడా కనీసం చూడడం చూడడం కూడా జరగలేదు. మరి ఆ టిడ్కో ఇల్లు ఈ రోజున చూసుకుంటే కనుక అందులో కనీసం మనుషులు నివసించడం కూడా కాదండి, కనీసం పశువులు కూడా అందులో నివసించిన పరిస్థితిలో ఈ రోజున ఆ టిడ్కో ఇల్లు తయారు చేయడం జరిగింది. మరి అందులో పాములు, ఏవేవో రకరకాల జంతువులు కూడా అందులో ఉండడం మరి నిజంగా మనందరికీ కూడా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి సొంత ప్రతి సామాన్యుడికి కూడా ఒక కల ఉంటుందండి. అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి. కానీ ఈ రోజున ఆ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయేలా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ రోజున పాపం ఆ ఎవరైతే ప్రజలు ఉన్నారో లక్ష రూపాయలు పెట్టి ఆ రోజున కట్టడం జరిగింది. ఈ రోజున లక్ష రూపాయలకి సుమారు రెండు లక్షల రూపాయలు అంటే మూడు లక్షల రూపాయలు ఈ రోజున వడ్డీలతో చూసుకుంటే కనుక అది ప్రతి ఒక్కరికి కూడా ఇదిగో ఈ రోజున గుదిబండ్లా తయారైంది. ఈ రోజున వాళ్ళు ఆ ఇంటిలో ఉండకపోగా అద్దింట్లో ఉండి అద్దింటికి కూడా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాము. ఇంకా రెండే రెండు నెలల సమయం ఉంది. ఈ రెండు నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది శూన్యం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఖచ్చితంగా ఇరవై నాలుగులో వచ్చే ఎన్నికల్లో ఇరు పార్టీలు కూడా అధికారంలోకి రావడం తథ్యం. ప్రజల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఖచ్చితంగా మనందరం కూడా అధికారంలోకి తీసుకొచ్చి మన పార్టీని ప్రతి ఒక్కరి సొంతింటి కళ కూడా మనం నెరవేర్చే విధంగా కృషి చేద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా ఇక్కడికి విచ్చేసిన సోదరులకి అలాగే ప్రజానికానికి కూడా జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాము. మరి ఈ అవకాశం కల్పించిన సోదరులందరికీ కూడా మా జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రంగా రమేష్ గారికి మద్దతు తెలిపిన సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధి
వెంటనే జై జనసేన, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ, నా భార్య పేరు వెంకటలక్ష్మి. వారి పేరున టిడ్కో హౌస్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మాకు ఏర్పాటు చేస్తున్నారు. ఫ్లాట్ నెంబర్ వచ్చి జీ ఫోర్. అయితే ఈ ఫ్లాట్కి వచ్చి ఒక లక్ష రూపాయలు కట్టడం జరిగింది. అప్పట్లో మన మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారి పేరున డీడీ తీయడం జరిగింది. డీడీ తీసిన తర్వాత అప్పటి నుంచి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగిందో లేదో తెలియదు. మరి మాకు కూడా ఇంకా ఇల్లు రావడం జరగలేదు. అలాగే అప్పట్లో మాకు ఒక బాండ్ లాంటిది ఇచ్చారు, కానీ ఆ బాండ్ కూడా అది అమలు కాలేదు. ఖాళీ పేపర్ అయితే ఉంది. దీని విషయమే మేము రెండు మూడు సార్లు పెద్దల దగ్గరికి మరి వెళ్ళడం జరిగింది. అలాగే మన లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వారు కూడా వారి స్పందన అయితే నాకైతే నచ్చలేదండి. ఒకసారి అయితే ఇదే పార్టీలో పార్టీ గురించి నేను మాట్లాడితే పార్టీకి అతీతంగా వచ్చాను నేను. నేను ఏ పార్టీ కదండి, పార్టీకి అతీతంగా వచ్చాను. నేను ఏ పార్టీ యాక్టివిటీస్ కూడా ఉన్నాను. ఒకసారి అయితే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, ఎవడో కట్టమన్నాడు అనే శబ్దం ఆయన నోట్లోంచి వచ్చింది. దానికి సాక్షి నేనే. రెండోసారి వచ్చి సానుకూలంగా కంగారు పడకుండా వస్తున్నారు. మూడోసారి వచ్చి ఒక ఆఫీసర్ని కూడా నాకు కూడా పంపించడం, ఆయన ద్వారా చిన్న ఎక్స్ప్లెనేషన్. అంటే నేను అనుకున్న ఏంటంటే సంవత్సరం సంవత్సరం కొద్ది సంవత్సరం గడిచే కొద్ది కూడా ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కాబట్టి వారి యొక్క సానుకూలత సమాధానం ఎక్కువ అవుతుంది. అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సమాధానం ఎలా ఉంటుంది అంటే ఇంకా మళ్ళీ మొదటికి వస్తానంటండి. మళ్ళీ ఆవిడ కట్టమన్నాడు, మిమ్మల్ని డబ్బు ఆవిడ కట్టమన్నాడు. మరి ఈ విధంగా ఉంది కాబట్టి చూసి
ఇప్పుడు ఎంతగా ఇప్పుడు ఎన్ని లక్షలు కట్టావన్నా?
లక్ష రూపాయలు కట్టాను.
లక్ష రూపాయలు.
దానికి వడ్డీ దానికి వడ్డీ ఏం అవసరం లేదు కానండి. అప్పటి నుంచి మేము కట్టే అద్దె ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఆ అద్దె అంతా కూడా మేమే లాసిపోతున్నాం. మరి అవన్నీ చూసుకోవాలి. అద్దె తప్పలేదు, వడ్డీ తప్పలేదు, లక్ష కట్టడం తప్పలేదు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏలిన వారు ఇవన్నీ చూసుకుని మాకు న్యాయం చేయాలని చూస్తున్నాం.
ఈ నిడదవోలు టౌన్ లో జరుగుతున్న ఈ యొక్క టిడ్కో ఈ కార్యక్రమాలపై రంగా రమేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మౌన దీక్షకి మద్దతుగా వచ్చిన జన సైనికులు కానీ అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నిడదవోలులో టిడ్కో ఇల్లు అనే పేరుతో కొన్ని ఇల్లు కట్టడం జరిగింది. అలాగే ఈ పేదలకి ఇప్పటికీ ఇవ్వకుండా అలాగే అడవుల కింద తయారు చేసి వదిలేశారు తప్ప ఎవరికి ఇవ్వడం జరగలేదు. ఆ ఇవ్వకపోతే గల కారణం ఏంటి మీరు చెప్పాలి, అది కూడా చెప్పడం లేదు. నిజంగా పేదవాళ్ళు నిజంగా పుస్తులు అమ్మైనా సరే తెచ్చి మీకు అప్పుల్లో లక్ష రూపాయలు కట్టి ఆ ఇల్లు కోసం ఎంతో పాపం సొంతింటి కల నెరవేర్చుకుందామని ఎంతో బాధతో
తెచ్చి ఆ డబ్బులు కట్టారు. నిజంగా ఆ డబ్బులకి ఈ రోజు కూడా ఇంకా అప్పులు కడుతూనే ఉన్నారు వాళ్ళు. అప్పులతో పాటుగా ఆ ఇల్లు ఎప్పుడు వస్తుందని అద్దె ఇల్లు తీసుకుని అద్దెంట్లో ఉంటూ దానికి వచ్చి నెల వచ్చిన వరకు మళ్ళీ వాటికి అద్దెలు కడుతూ, ఓ పక్కనే ఆ అద్దెంటికి డబ్బులు కడుతూ, అలాగే తెచ్చిన లక్షలకి వడ్డీలు కడుతూ, అలాగే ఓ పక్కనే అటు ఇటు పనుల్లోకి వెళ్తూ ఆ పేదవాడు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతాడని మేము అడుగుతున్నాం. నిజంగా ఆ పేదవాడు లక్ష రూపాయలు తెచ్చారు, తెచ్చిన దానికి వడ్డీ కడుతున్నారు. ఆ లక్ష రూపాయలు బాకీ ఎలా తీరుతారు? ఈ వడ్డీలు ఎలా కడతారు? ఈ అద్దెంటికి అద్దె ఎలా కడతారు వాళ్ళు తెచ్చుకునే కూలి పనితోని? నిజంగా ఇప్పటికైనా సరే మీరు దిగి వచ్చి ఆ యొక్క టిడ్కో ఇల్లుని వెంటనే ఇవ్వాలని మేము ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. అలాగే ఇల్లులకి రంగులు మార్చుకుని లేదంటే అభివృద్ధి లేకుండా రోడ్లు లేకుండా చాలా దరిద్రంగా మీ పరిపాలన కొనసాగుతుంది. సిద్ధం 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 అన్నారు. దేనికి సిద్ధం మీరు? కట్టిన పేదలకి ఇల్లు ఇవ్వకుండా ఉండడానికి సిద్ధమా? రోడ్లు పోయకుండా ఉండడానికి సిద్ధమా? పేదల్ని ఇబ్బంది పెట్టడానికి సిద్ధమా? దేనికి సిద్ధం మీరు? మీకేమన్నా దమ్ముంటే టిడ్కో ఇల్లు పేదలకు ఇవ్వడానికి సిద్ధమని ప్రకటించండి. ఉందా మీకు ఆ దమ్ము? మీకేమన్నా దమ్ముంటే రోడ్లు పోయడానికి మేము సిద్ధమని ప్రకటించండి. మీకేమన్నా దమ్ముంటే పేదవాడి సొంతింటి కల నెరవేరుతానని సిద్ధమనండి, దాన్ని ఒప్పుకుంటాం. దేనికి సిద్ధం? డబ్బా కొట్టుకుంటాం తప్ప మీ సిద్ధాలు ఏమి? దేనికి సిద్ధం మీ వాగ్దానాలు? ప్రజలకు న్యాయం చేయండి, న్యాయం చేసి సిద్ధమనండి, నమ్ముతారు. దేనికి సిద్ధం మీరు? కనీసం దోమల మందు కూడా కొట్టలేరు, దానికి సిద్ధమా మీరు? ఇప్పటికైనా మీరు ఆ పేదల్ని మీరు ఒక మంచి మనసుతో ఆలోచించి అలాగే సొంతింటి కల నెరవేరేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని చేపట్టిన రమేష్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, టిడ్కో ఇల్లు వెంటనే టిడ్కో ఇల్లు వెంటనే, టిడ్కో ఇల్లు వెంటనే, జై హింద్.
అందజేయాలి, అందజేయాలి. జై జనసేన, జై చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి అయినటువంటి తిరుపతి సత్యనారాయణ గారికి, అలాగే జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ఈరోజు నా హృదయపూర్వక నమస్సుమాంజలిలండి.